హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక మంచి డిష్ మీకు చూపించబోతున్నాను. ఇది చాలా హెల్తీ డిష్ అండి. నేను సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకుంటాను మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో ఫుల్గా చూడండి, మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది మనం స్నాక్స్కైనా, డిన్నర్కైనా, బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా మంచి రెసిపీ ఇది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మనకి మెయిన్ కావాల్సింది బ్రెడ్ అండి. నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, కనిపిస్తుంది కదా. మీకు ఇష్టమైతే మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. నేను హెల్దీ వేలో చూపిస్తున్నాను చెప్పాను కదా, సో నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. ఇది శాండ్విచ్ మేకర్ అండి, మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది. సో నేను దీనిలో చేసి చూపిస్తాను ముందుగా, తర్వాత నేను తవాలో కూడా చేసి చూపిస్తాను. నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో మనం ఏమేమి కావాలో అన్నీ మిక్స్ చేసుకుందాం. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటున్నాను ఈరోజు. ఆనియన్స్ వేసుకుంటున్నానండి సన్నగా తరుక్కొని. అలానే టమాటా, ఒక టమాటా వేసుకుంటున్నాను ఈరోజు నేను. మీడియం సైజ్ టమాటా వేసుకున్నాను. కుకుంబర్ కీరదోస ముక్కలు కూడా వేసుకుంటున్నాను సన్నగా తరుక్కొని. మీ ఇంట్లో క్యాప్సికమ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే మయోనైస్ ఇందులో వాడట్లేదండి. మయోనైస్ లేకుండా కూడా ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. మయోనైస్ కొంచెం మంచిది కాదని విన్నాను, సో అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు దీంట్లో మనం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. చిల్లీ పౌడర్ ఏం వేయట్లా, కారానికి పెప్పర్ పౌడర్ సరిపోతుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేను తగినట్లుగా వేసుకుంటున్నాను. అలానే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్గానే ఉంటాయి మోస్ట్లీ. వేసుకొని చేసేసుకోవడం ఈజీగా, సింపుల్గా అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవన్నీ నీట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది మనకు స్టఫింగ్ లోపల. మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను బ్రెడ్కి కూడా బటర్ అప్లై చేసుకోవాలి. ఈలోపు శాండ్విచ్ మేకర్ నేను ప్రీ హీట్ చేసి పెట్టుకుంటాను. ప్రీ హీట్ చేసుకుందాం. ఆ లోపు మనం బ్రెడ్కి బటర్ అప్లై చేసేద్దాం. ఇది కొంచెం పక్కన పెట్టేస్తున్నాను. నేను బటర్ అప్లై చేసుకుంటున్నాను బ్రెడ్ అన్నిటికీ. అంతా కూడా బటర్ అప్లై చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నాకైతే చాలా క్విక్గా అయిపోతుంది, సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా కనిపించింది కదా పక్కన లైట్, ఇలా వచ్చినట్టయితే ప్రీహీట్ అయిపోయినట్లే. పొగలు కూడా వస్తున్నాయి చూసారా. ఇప్పుడు మనం ఇందులో బ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. స్టఫింగ్ పెట్టేసుకొని స్టఫింగ్ అనేది వేసేసుకుందాం లోపల. మరీ ఎక్కువ ఫిల్లింగ్ చేయకూడదండి, చేస్తే లీక్ అయిపోతుంది. సో కొంచెమే చేసుకోవాలి. నేను దాంతోపాటుగా చీజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చీజ్ కూడా వేసుకుంటున్నాను ఇందులో. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది మన ఇష్టంలో ఆధారపడి ఉంటుంది. ఒకటి మూత పెట్టేస్తున్నాను ఇలా, ఒకటి పైన కవర్ చేస్తున్నాను. అలానే ఇంకో బ్రెడ్ కూడా మనం స్టఫింగ్ వేసేసుకుంటే రెడీ అయిపోతాయి.
దీని మీద కూడా చీజ్ వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా కవర్ చేసేద్దాం. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, హీట్గా ఉంటుంది కదా. దీనికి కూడా మనం లైట్గా బటర్ అప్లై చేసుకోవాలి. చేసుకొని మనం స్టఫ్ చేసుకున్న బ్రెడ్స్ అనేవి ఇందులో పెట్టేస్తే అయిపోతుంది. దీని మూత అనేది చాలా స్లోగా క్లోజ్ చేసుకోవాలి. అందరి దగ్గర శాండ్విచ్ మేకర్ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను పెనంలో కూడా చేసి చూపిస్తానండి. ఆ ప్రాసెస్ కూడా చూసేద్దాం. సేమ్ ఇందాక చెప్పినట్టే బటర్ అప్లై చేసుకోవాలి. చేసేసుకొని స్టఫింగ్ పెట్టేసుకొని కవర్ చేసి పెనం మీద పెట్టేయడమే. పెనం మీద మనం బటర్ కూడా వేసుకొని కాల్చుకుంటే బాగుంటుంది. కనిపిస్తుంది కదా, నేను చూపించాను కదా మీకు ఫస్ట్లో. ఇలా వస్తే అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఓపెన్ చేసి తీసేసుకోవడమే. చూసారా, బాగా వచ్చింది కదా, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు నేను బయటికి తీసేసుకుంటాను. చాలా బాగా వచ్చింది చూసారా, కనిపిస్తుంది కదా. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ రెసిపీ అండి, చాలా మంచిది హెల్త్కి. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళైనా సరే హ్యాపీగా దీన్ని తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చెప్పాను కదా, పెనం మీద కూడా నేను చేసి చూపిస్తున్నాను. లైట్గా బటర్ అప్లై చేసుకుంటే సరిపోద్ది. ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా, బ్రెడ్ని వేసేద్దాం. బ్రెడ్ స్టఫింగ్ని వేసుకొని సిమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. సిమ్లో పెట్టుకుంటే చక్కగా అన్ని వైపులు కాలిపోద్ది. ఇది కూడా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చిందో. పెనం మీద కూడా ఈజీగా చేసుకోవచ్చు, కాకపోతే ఇలాంటి మార్క్స్ అనేవి దీని మీద రాదు, అంతే తేడా. ప్రొసీజర్ అంతా సేమ్ అండి. ఇది ఆటోమేటిక్, ఇది నార్మల్గా మనం చేత్తో తిప్పేసుకోవడం అంతే. ఫైనల్గా మన వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా సింపుల్గా తయారైపోయింది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా వేడిగా ఉంది, బట్ ఓకే, మీకోసం నేను ట్రై చేస్తున్నాను. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్టఫింగ్ అయితే చాలా బాగా కుక్ అయింది లోపల. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటని. చాలా బాగుంది. ఫస్ట్ టైం అనుకుంటే ఇలా తినడం నేను వీడియోలో. చాలా బాగుందండి.
మొత్తం తినేస్తాను నేను, ఇక్కడ ఆపేస్తాను. మీకు కూడా నచ్చిందా ప్రాసెస్ అనేది? చాలా సింపుల్గా ఉంది కదా, హెల్దీ వేలో చేశాను. మనకి ఇంట్లో అన్ని అవైలబుల్గా ఉండే ఐటమ్స్ కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం లేదు. అందుకే అందరికీ సింపుల్ వేలో చూపించాను. అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి, నమస్తే, బాయ్ అందరికీ.